హాయ్ హలో అండి, welcome to Sweety prashu channel. So good morning అందరికీ. సో మార్నింగ్ త్వరగా లేచేసి బ్రేక్ఫాస్ట్ కోసం అని నేను Upma రవ్వ అండ్ సేమియా రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. ఏంటంటే ఉత్త Upma అయితే నాకు అస్సలు తినాలనిపించదు. సో యాక్చువల్గా కొంచెం సేమియా కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. 1.5 glass upma and half glass వచ్చేసి సేమియా తీసుకున్నాను. సో దీన్ని ఏంటంటే ఈ మీన్ వైల్ నేను పాలు కూడా కాంచుతున్నాను. మార్నింగ్ చాలా బిజీగా ఉంటాం కదండి, ఈవినింగ్ ఎంత టైర్డ్ అయిపోయి వచ్చినా కూడా అంత వర్క్ అనిపించదు. కానీ సో మార్నింగ్ టైం మాత్రం చాలా హెక్టిక్గా ఉంటుంది. త్వరగా త్వరగా కర్రీస్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ ప్యాక్ చేసుకోవాలి, చాలా బిజీగా ఉంటాం కదా. సో నేను ఇక్కడ దొండకాయలు కూడా కట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ దొండకాయ కోసము ఫ్రై చేస్తున్నాను. సో ఆయిల్ వేసేసి కొంచెం అందరికి మామూలుగానే పోపు దినుసులు, కొంచెం ఆనియన్స్ ఇలా వేస్తూ ఉంటాను. వేసేసి సో వాటిని ఫ్రై చేసిన తర్వాత దొండకాయలు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. సో ఏంటంటే మార్నింగ్ చాలా హెక్టిక్గా అనిపిస్తుంటుంది, బట్ ఈ టైంలోనే మనం చాలా కామ్గా ఉండాలి. చాలా కామ్గా ఉండి మనం వాటర్ తీసుకుంటూ మంచిగా హైడ్రేట్ అవుతూ మనం వర్క్ చేసుకోవాలి. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతామో డే అంతా డిస్టర్బ్గా ఉంటుంది. సో ఇక్కడ నేను సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసేసాను. సో ఇంకా కొంచెం సేపు అలా కలిపేసి మూత పెట్టేస్తాను అనమాట. సో దీంట్లోకి మసాలా కోసం నేను యాక్చువల్గా చాలా మటుకు నేను మసాలాస్ అయితే ఫ్రెష్గా ప్రిపేర్ చేయడానికి ఇష్టపడతాను. సో ఎండు కొబ్బరి, కొంచెం ఉప్పు అండ్ కారము అండ్ వెల్లుల్లి. వెల్లుల్లి కూడా నేను జస్ట్ తొడిమలు మాత్రమే తీసేసి వేసాను. సో దీన్ని ఏంటంటే గ్రైండ్ చేసేసుకుంటాను పౌడర్ లాగా. కొంచెం ముద్ద అవుతుంది, ఎందుకంటే వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి. అండ్ ఇక్కడ దొండకాయలు అయితే మగ్గిపోతున్నాయి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను, సో ఒక్క పూట కోసం మాత్రమే. సో ఇదైతే ఫ్రై అయిపోతుంది. చక్కగా ఫ్రై అయిన తర్వాత నేను గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసేసాను. సో ఏంటంటే మార్నింగ్ టైమ్స్ మనం చాలా ప్లెజెంట్గా మన వర్క్ చేసుకుంటూ ఉండాలి, ఎక్కువ డిస్టర్బ్ అవ్వకూడదు. సో డే అంతా మనం డిస్టర్బ్ అవ్వము. సో అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్రై అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేసి నేను Upma కోసం చేస్తున్నాను. ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా, దానికోసం కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి and cashews, ground nuts and ఇక్కడ వచ్చేసి Upma అండ్ సేమియా విడివిడిగా వేయించుకుంటే మంచిదే. సో నాకు టైం ఉండదు కాబట్టి నేను ఒకేసారి వేయిస్తున్నాను. సో ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని మనం ఎలాగైతే పోపు పెట్టుకుంటామో సో అక్కడ పోపు పెట్టుకుంటామో అలాగే పోపు పెట్టేసుకొని ఆనియన్స్ వేసుకొని సో ఫ్రై చేసిన తర్వాత యాజ్ it is అందరికీ Upma తెలిసిన విషయమే కదా. సో నేను చేసే పద్ధతి ఒకసారి చూపిస్తామని చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరం ఇలాగే చేస్తుంటాము. నేనైతే మామూలుగా మనకు నిజంగా చెప్పాలంటే వంట చేయాలనుకున్నప్పుడు 1 అవర్లో అయ్యే వంట వీడియోస్ తీసుకుంటూ చేయాలి అంటే డెఫినెట్గా మనకి 1.5 అవర్ టైం పడుతుందన్నమాట. బట్ నేనైతే దీన్ని కష్టంగా అని తీసుకోవట్లేదు. సో ఇది ఒక ఏమంటారు, నన్ను నేను ఎంగేజ్ చేసుకుంటున్నాను బిజీ టైం నుంచి. కొంచెం నాకు కూడా వ్యూస్ ఎన్ని వచ్చాయి, లైక్స్ ఎన్ని వచ్చాయి ఇలా చెక్ చేసుకుంటూ, ఎవరెవరు మనవి చూస్తున్నారు, ఏమన్నా కామెంట్స్ వచ్చాయా, అది ఒక చిన్న ఏమంటారు మైండ్ రిలాక్సేషన్ అనుకోండి, జస్ట్ మనం వేరే వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడం అనుకోండి, అలా అనమాట. సో ఇక్కడైతే Upma కూడా రెడీ అయిపోయింది. సో నేను యాక్చువల్గా Upma నాకంటే స్వీటీ అంటే మా సిస్టర్ చాలా బాగా చేస్తారు తను. సో ఫస్ట్ టైం అనుకుంటా నాది డ్రైగా కాకుండా ఇలా వచ్చింది.